Hi అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈ వ్లాగ్ వచ్చి సాటర్డే లాగండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు తీసింది. మార్నింగ్ టు మధ్యాహ్నం వరకు లంచ్ టైం వరకు అయితే నేను తీసానండి. మా డైలీ రొటీన్ అయితే తీసాను. కానీ మార్నింగ్ పిల్లలకి హాలిడే కదండి, సో అందుకోసమని కొంచెం లేట్గానే లేచాను. నేను లేచేసరికి 5:30 అయిపోయింది. లేవగానే మొహం కడిగేసుకొని ఇల్లు గుమ్మాలు తుడిచేసుకొనండి. కొంచెం ముందు ఇంటి ముందు నీళ్ళు జల్లేసుకొని నేను ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా వంటగదిలో వాటర్ అయితే మేము డైలీ వాటర్ అయితే తాగడం అలవాటు కదండి. నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఏదో ఒక ఆకేసి అయితే మేము వాటర్ అయితే తాగుతాము. అలా కెటిల్లో వాటర్ వేడి చేసుకొని ఇలా తులసాకు కోసుకుంటున్నాను నేను మార్నింగ్ బయటకు వచ్చి. సో అప్పటి నుంచి నేను తీసానండి. మార్నింగే నేను వీడియో పెట్టి చేయడానికైతే నాకు అవ్వలేదు, ఎందుకంటే కొంచెం లేట్గా లేచాను కాబట్టి అప్పటికే నాకు పని అవ్వలేదండి. సో అందుకోసం అక్కడి నుంచి స్టార్ట్ చేశాను. ఇక్కడ బయట వచ్చి మేము వాటర్ అయితే కాసుకుంటాం ఇలాగ స్నానాలకి. అలా వాటర్ కూడా పెట్టేసుకొని ఇదిగోండి మళ్ళీ మా కిచెన్ అయితే ఇలా ఉంటుందండి. సో అవతల పెరటి సైడ్ ఏమో అలా వాటర్ అయితే మేము కాస్తాను. సో అలా వాటర్ పెట్టేసి కెటిల్లో కూడా ఆకు కడిగేసుకొని వేసేసుకున్నానండి.
ఆకు వేసుకుని
10 నిమిషాలకే మా వారు పిల్లలు లేచారండి. లేవగానే నేనైతే వాటర్ని ఇలా చెంబుల్లో పోసేసి ఇంకా వాళ్ళకి కొంచెం చల్లటి నీళ్ళు కూడా అందులో కలుపుతాను. కలిపి గోరువెచ్చగా నీళ్ళు వాళ్ళకైతే వాటర్ అయితే ఇచ్చేసానండి.
వేడి నీళ్ళలో తులసి వేసి ఆ తులసి నీళ్ళు తాగడం వల్ల పిల్లలకైతే జలుబు, దగ్గు ఇలాంటి శ్లేష్మాలు ఏమీ ఉండవండి. చాలా బాగుంటుంది, వాళ్ళు హెల్తీగా ఉంటారు. సో డైలీ ఏదో ఒక ఆకు అయితే మాత్రం మేము ఇలా వాటర్లో వేసుకొని తాగుతాము.
అలా వాటర్ ఇచ్చేసిన తర్వాత మాకు నైటే పాలు వస్తాయండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మార్నింగ్ వేడి చేస్తున్నాను. కొంచెం గిన్నెలో ఒక మంచినీళ్ళు కొంచెం వేసేసుకొని అప్పుడు పాలు పోసుకుంటే కిందన మాడదండి పాలు వచ్చి. ఇప్పుడు నేను కూడా వాటర్ తాగేసానండి, ఇదిగోండి వేసేసుకొని. కానీ వాటర్ ఎప్పుడు తాగినా సరే మనం కూర్చొని తాగాలండి, నిల్చొని మాత్రం ఎప్పుడు తాగకండి. ఈలోగా మా వారు లేచారు, రెడీ అయిపోతున్నారండి. వాటర్ వేడి నీళ్ళు కూడా వేసేసాను. అతను స్నానం కూడా చేసి వచ్చేసారు. అతనే దీపం పెడతారండి డైలీ. ఆ తర్వాత నేను దండం పెట్టేసుకుంటాను.
వారు డైలీ రెడీ అయ్యేసరికి వెజిటేబుల్ జ్యూస్ అనేది రెడీగా ఉండాలండి. కానీ ఈరోజు నేను లేట్గా లేవడం వల్ల కొంచెం కంగారు పడుతూ చేయాల్సి వచ్చింది. ఎప్పుడైనా లేడీస్ తొందరగా లెగిస్తేనే ఇంట్లో పనులు అవుతాయండి, లేదంటే మనం కంగారు పడాల్సిందే, పరిగెట్టాల్సిందేనండి. ఎర్లీ మార్నింగే 6 o'clock వెళ్ళిపోతారండి డ్యూటీకి. కానీ ఈ రోజు అయితే నేను లేట్గా లేవడం వల్ల అతనికి లేట్ అయిపోయింది, నాకు ఏది కంప్లీట్ అవ్వలేదండి. వాటర్ తాగిన అరగంటకి జ్యూస్ తాగుతారండి. నాకైతే ఈరోజు లేట్ అయిపోయిందని చెప్పాను కదా, అందుకోసమని ఇలా కంగారు కంగారు చేయాల్సి వచ్చింది నేను ఆ రోజు జ్యూస్ కూడాను. జార్లో ముందుగా కొత్తిమీరని కడిగేసి వేసుకున్నానండి. నెక్స్ట్ వెజిటేబుల్స్ అన్నీ కడుగుతున్నాను.
వెజిటేబుల్స్ అన్నీ బాగా కడిగేసుకొని వాటిలన్నింటికి పీల్ తీసేసుకొని కట్ చేసుకొని 1 by 1 mixie జార్లో యాడ్ చేసుకొని వీటిని మిక్సీ పట్టేసుకోవడమేనండి.
ఇక్కడ నేను వెజిటేబుల్ జ్యూస్ కోసం ఒక కీర దోసకాయ, 4 క్యారెట్స్, ఒక బీట్రూట్, ఒక టమోటా, ఒక చిన్న అల్లం ముక్క అయితే వేసానండి. ఒక నేతి బీరకాయను కూడా వేశాను. ఇక్కడ మా వారు నిన్న నేతి బీరకాయలు ఎవరో రైతు ఇచ్చారని తీసుకొచ్చారు. సో అందుకోసం నేతి బీరకాయ వేసాను, లేదంటే మామూలు బీరకాయ అయినా వేసుకోవచ్చు. ఇందులో ఉంటే సొరకాయను కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నాకు నిన్నటితో సొరకాయ అయిపోయింది, ఈరోజు యాడ్ చేయట్లేదు. ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకొని మనం ఇలా జ్యూస్ చేసుకొని తాగితే కనుక డైలీ మనకి ఎనర్జీ ఉండటంతో పాటు విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయండి బాడీలో. దీంట్లో మనం లెమన్ ఇంకా హనీ కూడా యాడ్ చేస్తాం కాబట్టి మార్నింగే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వస్తుందండి. లేడీస్కైనా జెంట్స్కైనా పిల్లలకైనా చాలా అంటే చాలా మంచిది. సో ప్రతి ఒక్కరూ ఇలా ట్రై చేయండి. మీరు ఏం తిన్నా తినకపోయినా డైలీ కూడాను సో రోజంతటికి కూడా మనకు కావాల్సిన అన్ని విటమిన్స్ మినరల్స్ని కూడా అందిస్తుందండి ఇది. సో నేను ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి విని ప్రతి లేడీ కూడా ఇంట్లో ఇలా తయారు చేసుకొని మీ ఇంటిల్లపాది హెల్దీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మార్నింగే ఆడవాళ్ళకి ఇలా తయారు చేసి ఇవ్వాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందండి. కానీ మనం ఇంటిల్లిపాది హెల్దీగా ఉండాలంటే కొంచెం కష్టమైనా భరించాలి కదండి. ఇన్ని చేస్తున్నాము, ఈ ఒక్కటి కూడా మనం డైలీ రొటీన్లో మనం ఇలా యాడ్ చేసుకుంటే కనుక చాలా మంచిదండి. ఇలా మిక్సీ పట్టుకోవడమేనండి. తర్వాత దీన్ని వచ్చి ఒక క్లాత్లో వడకట్టేసుకోవాలి.
డైలీ రొటీన్ ఎందుకు తీశారు అని అనుకుంటున్నారా అండి? చాలామందికి ఉంటుంది కదండి, వాళ్ళ ఇంట్లో డైలీ ఎలా మార్నింగే ఏం చేస్తారు, ఏంటి రొటీన్ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటారు కదా. అందుకోసం అయితే నేను డైలీ రొటీన్ తీసి ఇలా పెట్టడం అయితే జరిగింది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇలా మనం క్లాత్లో వేసి వడకట్టేసుకొని స్క్వీజ్ చేసుకుంటే మొత్తం వాటిలో ఉన్న జ్యూస్ అంతా దిగేస్తుందండి. ఆ తర్వాత ఇంకా మిగిలిన పిప్పు ఉంటుంది కదా, అదైతే మొక్కలకి వేసుకుంటే చాలా బలం అండి. మొక్కలు చాలా ఏపుగా పెరుగుతాయి. సో ఇంకా అది కూడా బయట పడేయొద్దండి. ఆ ప్లాంట్స్కి అయితే చాలా హెల్దీ అండి రిమైనింగ్ పిప్ అనేది. నేను ఇలా డైలీ రొటీన్ తీయడం కూడా ఫస్ట్ టైం అండి. ఏదైనా తప్పులు ఉన్నా సరే క్షమించండి.
ఏవైనా సలహాలు సూచనలు ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నేను నేర్చుకోవాలి కదండి, ప్రతి వీడియో నుంచి ప్రతి ఒక్కటి నేర్చుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీ నుంచి సపోర్ట్ అయితే నేను కావాలనుకుంటున్నాను. అలా జ్యూస్లోకి ఒక లెమన్ అయితే యాడ్ చేశానండి. తర్వాత కొంచెం హనీ యాడ్ చేసుకోవాలి. కొంచెం షుగర్ పేషెంట్లు ఏమైనా ఉంటే హనీ అవసరం లేదండి, డైరెక్ట్గా అయినా తాగేయచ్చు. చాలా బాగుంటుందండి జ్యూస్ అయితే. పిల్లలు కదండి, కొంచెం స్వీట్గా ఉంటే తాగుతారని కొంచెమే యాడ్ చేశానండి, ఎక్కువైతే యాడ్ చేయను. మా వారు లేట్ అయిపోతుందంటే అప్పటికప్పుడు జ్యూస్ చేసి ఇచ్చేసానండి, తాగేశారు, వెళ్ళిపోయారు కూడా అతను తాగేసి. మా పిల్లలకు కూడా ఇచ్చేసి నేను కూడా కొంచెం జ్యూస్ తాగేసానండి. స్నానం చేసి వచ్చేసాను. మా వారు ఈలోగా దీపం పెట్టేసి ధూపాలు కూడా వేసేసారండి. నేను కూడా దండం పెట్టేసుకున్నాను. అయిపోయిందండి ఇంట్లో పూజ అయితే.
కరెక్ట్గా మాకు పూజ అయ్యేసరికి 8:30 అయ్యిందండి. మా పిల్లల్ని కూడా రెడీ చేస్తాను, ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్దామని చెప్పి. సో నేను కూడా బయలుదేరేసాను. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి పూజ చేసేసుకొని. నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి అటు నుంచి వచ్చే వరకు మా పిల్లలు ఆకలితో ఉండగలరో ఉండలేరో అని చెప్పి కొంచెం అంబలైతే కాద్దామని చెప్పి స్టవ్ పైన వాటర్ పెట్టి పిండిని అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. నేను ఈ అంబల గురించి ఆల్రెడీ వీడియో చేశానండి.
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. పిండిని ఎలాగా మనం తయారు చేసుకోవాలి, అలాగే అంబలిని ఎలా కాయాలని కూడా. అంబల్లో నేను స్వీట్ కార్న్ అయితే వేస్తానండి. ఫ్రిడ్జ్లో ఎప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను.
ఇలా స్వీట్ కార్న్ వేయడం వలన అంబలిని ఇష్టంగా తాగేస్తారండి పిల్లలు. ఎందుకంటే అక్కడక్కడ స్వీట్ కార్న్ తగులుతూ ఉంటే వాళ్ళు అంబలు తాగడానికి చాలా ఇష్టపడతారు. అలా పిండిని తీసుకున్నాను కదా, కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ పిండిని అందులో వేసేసుకొని ఇంకా బాయిల్ చేసుకోవడమేనండి. అలా ఉడికిన దాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో దాన్ని చల్లారబెట్టుకున్నాను. కొంచెం చల్లటి నీటిలో దాన్ని దించేస్తే వేగంగా చల్లగా అయిపోయిందండి. అప్పుడు మా పిల్లలకి ఇచ్చేసానండి. నేను మా ఇద్దరు పిల్లలు అయితే మేము టెంపుల్కి అయితే బయలుదేరేసాము. మా ఇంటికి టెంపుల్కి కరెక్ట్గా 1 కిలోమీటర్ ఉంటుందండి. నడిచి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత చూడండి లైన్ ఎంత ఉందో, చాలా పెద్ద లైన్ ఉంది గుడి దగ్గర అయితే. అప్పటికే 9:30 అయ్యిందండి కరెక్ట్గా మేము గుడి దగ్గరికి వెళ్ళేసరికి. మేము లాస్ట్లో చివరిలో నిల్చున్నాము. మాకు కరెక్ట్గా దర్శనం అయ్యేసరికి లైన్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 1 అవర్ పట్టిందండి. ఆ తర్వాత మళ్ళీ బయట మేము కొంతసేపు కూర్చొని దేవుడి దగ్గర అవన్నీ పూజలు చేసుకొని వెళ్ళేసరికి 11 అయితే అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. మేము పాలకొల్లు వచ్చినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, ఈ గుడికి అయితే మేము షష్ఠి రోజు వస్తామండి కంపల్సరీ ఎవ్రీ ఇయర్. చూసారా, ఒక 5 మినిట్స్కే మా వెనకాతల లైన్ కూడా పెరిగేసింది. సో అంతమంది ఉన్నారండి ఆ రోజు. అస్సలు గుళ్ళో ఖాళీ లేదు, చాలా రష్గా ఉంది. ఎందుకంటే ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి. మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మేము ఏ విధంగా జరుపుకున్నాం మరి షష్ఠి అయితే. ఇది చూసారా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం అండి, నెమలి. ఎంత బాగుందో. అంతమంది కూడా చాలా భక్తితో అయితే ఈ గుడిలోకి చాలామంది వచ్చారండి. చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ ఇలానే ఉంటుందండి, ఈ ఇయరే కాదు. గుడి బయట కూడా ఇలా ఉంటుందండి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మీకు కూడా తెలుస్తుంది, చూస్తారని చెప్పి గుడి అంతా కూడా ఇలా తీసానండి. ఒకసారి చూసి మీరు కూడా తరించండి, ఆ దేవుడిని మీరు కూడా మొక్కుకుంటారు. సో అందుకోసమని తీశాను. ఇలా నేను బయట కూడా పూజ చేసుకొని పాలుతో కూడా అభిషేకం చేశానండి. సో నాకు ఆ రోజంతా చాలా హ్యాపీ అనిపించింది. ఆ గుళ్ళో కూడా మేము ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ కూర్చున్నామండి. అక్కడ ప్రసాదాలు కూడా పెట్టారు. సో దాని తర్వాత మేము ఇంటికి జాయిగా నడుచుకొని అయితే వెళ్ళిపోయాము. మీతో కూడా ఈ వీడియోని ఇలా షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. సో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా బాబు కూడా పాలతో అభిషేకం చేస్తాడండి. సో వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. ఈ మొత్తం గుడంతా తీసానండి. గుడంతా ఒక్కసారి చూసేయండి. గుడి పక్కనండి ఖాళీ ప్రదేశంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం అయితే నిన్న జరిగిందండి. చాలా బాగా చేస్తారు కళ్యాణం కూడా. నేను కళ్యాణం మిస్ అయ్యాను. సో అక్కడ కూడా చూపిస్తానండి ఎలా ఉంది అన్నది. ఒకసారి గుడంతా ఒకసారి చూడండి ఎలా ఉంది, మీరు కూడా దండం పెట్టుకుంటారని చెప్పి తీసానండి. ఇంకేంటండి, ఏమైనా సలహాలు సూచనలు ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మార్చుకుంటాను, ఎలా చేయాలి ఏంటి వీడియో అన్నది కూడాను.
నెక్స్ట్ వచ్చేయండి, నాకు పొరపాట్లు ఏమైనా ఉంటే క్షమించండి. ఇప్పటి వరకు అయితే నా వంటలను కొన్ని అయితే మీరు చూశారు, ఎలా ఉన్నాయో కూడా నాకు కామెంట్ చేయండి. ఇదేనండి ఇక్కడ కళ్యాణం జరిగింది నిన్న. సో నెక్స్ట్ అయితే మేము ఇంటికి వచ్చేసామండి. అప్పటికే 11 అయ్యింది. మా పిల్లలు ఆకలి అంటున్నారు, అంబలు తాగారు కదండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత మిగిలిన అంబలు అయితే తాగేశాను. తాగేసిన తర్వాత ఇక్కడ వంటకైతే ప్రిపేర్ చేద్దామనేసి నేను కూరకి రెడీ చేస్తున్నానండి. ఒక సైడ్ అన్నం కడిగేసి పెట్టేసుకున్నాను, ఇంకో సైడ్ కర్రీ కోసం అని గిన్నె పెట్టేసి ఇక్కడ నేతి బీరకాయలండి. ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఒక బీరకాయ అయితే జ్యూస్లో వేశాను. సో రిమైనింగ్ ఈ 3 బీరకాయలను కూడా ఇప్పుడు పప్పు బీరకాయ వేద్దామని చెప్పి ఈ నేతి బీరకాయలను అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఈ నేతి బీరకాయలు చాలా బాగున్నాయండి. నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం చూడడం మా వారు తెచ్చిన తర్వాత. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. నాకైతే తెలియదండి నేతి బీరకాయలు, మామూలు బీరకాయలే తెలుసు. ఇలా ఉల్లిపాయలకును బీరకాయలకి పీల్ తీసి పెట్టుకున్నానండి. అలాగే కొత్తిమీరను కూడా క్లీన్ చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి కూడా వేస్తానండి ఇందులో. సో వీటిలన్నింటినీ ఇలా క్లీన్ చేసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పప్పును కూడా కొంచెం వీటిలో పెసరపప్పు అయితే వేస్తానండి. కందిపప్పు మా పిల్లలు అంత ఇష్టపడరు బీరకాయకి. సో అందుకోసమని పప్పును బీరకాయ వేద్దామని చెప్పి ఇలా పెసరపప్పును తీసుకున్నాను. దాన్ని కూడా 2 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. బీరకాయ పప్పు చేయడం చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేయచ్చు. కానీ నేను కుక్కర్ అయితే పెట్టనండి, నార్మల్గానే వండుతాను, అలా అయితేనే బాగుంటుంది. సో ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర ఆవాలను వేసి ఎండుమిర్చిని కూడా వేస్తానండి. వేసి ఆ తాలింపు వేగిన తర్వాత అప్పుడు వెల్లుల్లిని కూడా చితక్కొట్టి వేసుకుంటానండి. ఇలాగా వెల్లుల్లి కూడా వేగిన తర్వాత అప్పుడు వెంట వెంటనే కట్ చేసి ఉల్లిపాయలను కూడా వేసేస్తాను. టైం లేదు కదండి ముందుగా అన్నీ కట్ చేసుకొని వేసుకోవడానికి. ఇంకా మా పిల్లలు కూడా ఆకలి అంటున్నారండి. సో ఇంటి దగ్గర ఉంటే అలానే ఆకలి అంటారండి, స్కూల్కి వెళ్ళిపోతే ఇంకేం ఉండదా, మళ్ళీ టైం టు టైం తింటారు. ఇంటి దగ్గర ఉన్నారు కదండి, ఆకలి వేసేస్తుంది, తొందరగా చెయ్యి అంటున్నారు.
మనం తొందరగా పప్పు అయిపోద్దని చెప్పి కుక్కర్లో పెడుతుంటామండి. కుక్కర్లో పెడితే అంత టేస్ట్ అనిపించదు. ఒక్కసారి మీరు నార్మల్గా ట్రై చేయండి, ఇలా వండి చూస్తే చాలా బాగుంటుందండి పప్పు అయితే. ఈ నేతి బీరకాయతో పప్పు అయితే చాలా బాగుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి రెండు వేగిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ చేయండి, నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. సో మీరు ఎలాంటి వీడియోస్ చూస్తారనేది మాకు తెలియదు కదండి, సో అందుకోసమని నాకు కొంచెం సలహా ఇవ్వండి. నేను చేసే వంటల్లో అయితే ఆయిల్, ఉప్పు, కారం కూడా చాలా తక్కువగానే ఉంటాయండి. మేము ఆయిల్ చాలా తక్కువ వాడతాం, మ్యాక్సిమం అసలు తగ్గించుతానండి. అసలు దేంట్లో వెయ్యాలంటేనే వేస్తాను తప్ప అసలు వెయ్యనండి. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత హెల్తీగా ఉంటామండి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చే 90% జబ్బులు కూడా ఆయిల్ వల్లే వస్తున్నాయి. ఆయిల్ అస్సలు మంచిది కాదండి బయట కొనే ఆయిల్. మేమైతే గానుగ దగ్గర ఆడించుకుంటామండి, మ్యాక్సిమం నేను ఆడించే వాడుతాము.
నువ్వులనైనా నెక్స్ట్ ఏంటంటే పల్లీలను కూడా ఆడించుకుంటామండి. మనం ఎంత ఆడించుకున్న ఆయిల్ అయినా సరే మ్యాక్సిమం ఎంత తగ్గించాలో అంత తగ్గించి తింటేనే మనం హెల్తీగా ఉంటామండి. సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని ఇది మాత్రం ఆయిల్ అయితే ఎప్పుడు తేలుతున్నట్టే మాత్రం వెయ్యొద్దండి. మన కుటుంబ ఆరోగ్యం మన ఆడవాళ్ళ చేతిలోనే ఉందండి. ఎందుకంటే వంటిల్లే వైద్యశాల, మనం వండిందే వాళ్ళు తింటారు. నేనైతే ఇలానే ఆలోచిస్తానండి. నా వంతు ప్రయత్నంగా నేను ఎంతవరకు చేయగలను, ఎంత హెల్దీ ఫుడ్ నా పిల్లలకు కానీ నా భర్తకు కానీ పెట్టగలనని మాత్రం ఆలోచిస్తానండి. ఎప్పుడు అదే తపన పడుతూ ఉంటాను. అస్తమానం నేను ఏం చేసినా సరే హెల్దీగా చేయాలి, హెల్దీగా పెట్టాలనే ఉద్దేశంతోనే చూస్తానండి. అలా తాలింపు వేగిన తర్వాత ఆ బీరకాయలను అయితే కట్ చేసుకొని అలా ముక్కలను వేసుకొని కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సరిపడా ఉప్పును కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. ఇలా పసుపు ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక మూత పెట్టేసి 5 మినిట్స్ అయితే మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును అయితే యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. దీన్ని కూడా యాడ్ చేసి కొంచెం సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. నేను మా పిల్లల కోసం అని కొంచెం కారం అయితే యాడ్ చేశాను, మీరు మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇలా కారం యాడ్ చేసుకొని అప్పుడు ఒకసారి కలుపుకొని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది బాగా మగ్గే వరకు, బాగా పప్పు అంతా ఉడికిపోయే వరకు మనం మూత పెట్టి సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉడికిపోతుందండి. ఒక 10 నిమిషాల్లో అయితే మన కూర అయితే రెడీ అయిపోతుంది.
ఇంకా దీంట్లోకి ఏది యాడ్ చేయని అవసరం లేదండి. లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అయితే మైల్డ్గా ఉంటుందండి కర్రీ, చాలా బాగుంటుంది. దానికి కాంబినేషన్గా నేను వరిపిండి వడియాలను అయితే వేపాను పిల్లల కోసం. సో ఇది ఇంట్లో చేసిన వడియాలేనండి. ఇంట్లో 1 ఇయర్ అవుతుంది మేము తయారు చేసుకొని, కాకపోతే ఇప్పటికి కూడా చాలా బాగున్నాయి. ఇలా వడియాలను కూడా వేపే పెట్టుకున్నాము. అన్నం కూడా ఉడికిపోయిందండి, కూర కూడా రెడీ అయిపోయింది 10 నిమిషాల్లో. చూడండి నేను చూపిస్తాను కూరను కూడా అటు సైడ్ పెట్టాను నేను వడియాలు వేపి చూపించడం కోసమని. సో ఇలా కూర కూడా రెడీ అయిపోయింది. దీంట్లో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇంక మేమైతే సర్వ్ చేసుకున్నాం. మేము ముగ్గురం తినేసామండి. మా హస్బెండ్ రావడానికి టైం పట్టింది, 2 గంటలకు వచ్చారు మా హస్బెండ్. ఇంటికి వచ్చేసరికి టైం పట్టింది. సో మేమైతే భోజనం పెట్టేసుకొని ముగ్గురం తినేసాము.
సో ఇదేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends.